ఎవరో నీ బేబీ పార్ట్ 33. నిక్కీ ఏడుస్తుంటే లేచి ఏమైందని అడుగుతుంది కాజు. నిక్కీ కళ్ళు తుడుచుకుని బాధపడుతుంది. అసలు మనిషేనా నిఖిల్? నిన్న అనగా నేను మా ఇంటికి వచ్చేస్తే కనీసం ఎలా ఉన్నాను, ఎక్కడ ఉన్నానో కూడా కనుక్కునే ప్రయత్నం చేయలేదు. ఎందుకు చేస్తాడులే, ఎప్పుడు నన్ను వదిలించుకుందామని ఎదురు చూసేవాడికి నా గురించి ఎందుకు పడుతుంది? నేనే పిచ్చిదానిలా మా అమ్మ వాళ్ళు వద్దు అన్నా పెళ్లి చేసుకున్నా, నేను మాత్రం వదిలేసేవాడని ఎక్స్పెక్ట్ చేయలేదుగా. గుడికి వెళ్ళాను అందుకే లేట్ అయింది అంటే అందరూ అనుమానంతో సూటిపోటి మాటలు అంటున్నా వీడు మాత్రం పర్లేదు నేను చేసుకుంటాను అని పెద్ద త్యాగమూర్తిలా తాళి కట్టాడు. కట్టినప్పటి నుండి ముద్దు పెట్టు అని టార్చర్ చేశాడు. వాడు చేసిన టార్చర్కి నేను భయపడ్డాను, ఫస్ట్ నైట్ రోజు ఏం చేస్తాడో అని. కానీ బుద్ధిగా పడుకున్నాడు. ఆ తర్వాత నుండి నన్ను పట్టించుకోవడం కూడా మానేశాడు. నేను వాడి మాయలో పడి అతన్నే తలుచుకుంటున్నాను, వాడేమో ఇంటికి పో అంటాడు అని నిఖిల్ గురించి తెగ ఆలోచిస్తుంది నిక్కీ. అక్క ఏంటే అని తనని తడుతుంది కాజు. ఆ అరుపుతో ఈ లోకంలోకి వస్తుంది నిక్కీ. అదేంటే నేను నిఖిల్ మాయలో పడిపోయా, నేను అతన్ని ప్రేమిస్తున్నానా అంటుంది. లేదు, నేను అతన్ని ప్రేమించడం లేదు. ఏ రోజు నాతో మంచిగా మాట్లాడిందే లేదు. ఎప్పుడూ కోప్పడ్డం, ఇంటికి పంపిస్తా అని బెదిరించడం తప్ప. అయినా అలాంటి వాడితో నేను ప్రేమలో పడ్డమేంటి, నన్ను పట్టించుకొని వాడితో నాకు అవసరం లేదు అనుకుంటూ లేచి ఫ్రెష్ అవుతుంది. ఎంతసేపు మాట్లాడిస్తున్నా తనని పట్టించుకోకుండా ఆమె పనులు చేసుకుంటుంటే కాజుకి పిచ్చి పట్టి జుట్టు పీక్కుంటుంది. ఎందుకు లేచింది, ఎందుకు ఏడ్చింది, పోనీ అడిగితే సమాధానం చెప్పిందా? అది కూడా లేదు. వింత వింతగా చేస్తుంది. అవును, బావగారు రాలేదేంటి? అక్కని ఉడికిద్దాం. అసలు బావగారి విషయంలో తన ఆలోచనలు తెలుసుకోవాలంటే అక్కని ఉడికించాల్సిందే అనుకొని నిక్కీ కోసం ఎదురు చూస్తుంది. ఎప్పుడు బయటకు వస్తుందా, ఎప్పుడు టీస్ చేద్దామా అని. నిక్కీ ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. ఇంకా బెడ్ మీదే కూర్చొని ఉన్న కాజుని చూసి, ఏంటే కాలేజ్కి రావా, ఇంకా రెడీ అవ్వలేదు అని అడుగుతుంది. టైం చూడు అంటూ సైగ చేస్తుంది కాజుకి. మార్నింగ్ 7 అయి ఉంటుంది. ఇంకా 7 కదా అయింది, ఈ టైంకి అసలు ఎప్పుడూ లేవనలేదు అనుకుంటూ అది అది అంటుంటే ఏదో ఒకటి కానీ ముందు ఒక విషయం చెప్పు అంది కాజల్. బావగారు ఎక్కడా, తీసుకురాలేదా అంటూ సిగ్గుపడుతుంది కాజల్. కాజు మెలకలు చూసి కోపంగా తన పక్కకు వెళ్ళి, ఏంటే నా నిఖిల్ని తలుచుకొని మెలకలు తిరుగుతున్నావు అని కోప్పడుతుంది. నీ నిఖిలా అంటుంది కాజల్. అవును, నన్ను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి నా నిఖిల్ అంది. ఎప్పటికీ వాడు నా నిఖిలే. ఇంకోసారి నా నిఖిల్ గురించి ఆలోచించావనుకో మీ బావికి చెప్పి వార్నింగ్ ఇప్పిస్తాను. ఓహో అవునా, ముందు నువ్వు బావ అసలు మాట్లాడుకుంటున్నారా? కనీసం కొంచెమంటే కొంచెమైనా రొమాన్స్ చేసుకుంటున్నారా? లేదు కదా.
మళ్ళీ నా మొగుడు అని ఎగురుతున్నావా అంది. నిక్కీ అన్నవి అన్నీ మళ్ళీ ఒకసారి ప్లాస్ చేసుకుంటుంది. ఛీ, నేనేంటి ఇలా మాట్లాడాను, అసలు వాడు నా నిఖిల్ కాదు, వాడికి నేనంటే ఇష్టం లేదు, వాడికి కూడా నేనంటే ప్రేమ లేదు, తూచ్, ఇంకా నిఖిల్ నావాడు కాదు అనుకుంటూ, కాజు ఇందాక నా నిఖిల్ నా నిఖిల్ అన్నాను కదా, అవన్నీ తీసేస్తున్నా, తూచ్, నాకేం కాడు నిఖిల్ అంటుంది. నువ్వేమన్నా ట్రై చేసుకుంటాను అంటే చేసుకో అంది. అదేంటి తలకి దెబ్బ తగిలింది, మోడర్న్ కపుల్లో మహాకి, ఇక్కడ మా అక్క పిచ్చి పిచ్చిగా వాగుతుంది ఏంటి అని బుర్ర గొక్కుంటుంది. నిక్కి తన ఫోన్ తీసుకుని స్విచ్ ఆన్ చేస్తుంది. అయినా ఈ హాఫ్ మైండ్ అక్కతో మాట్లాడితే నా హాఫ్ మైండ్ కూడా పోతుంది, సో ఇంకా నేను కామ్ అయిపోతే బెటర్ అనుకుంటూ వాష్రూమ్కి వెళ్తుంది కాజల్. ఫోన్ స్విచ్ ఆన్ చేయగానే నిఖిల్ నుండి చాలా మిస్డ్ కాల్స్ కనిపిస్తాయి. అయ్యో, నా నిఖిల్ నా కోసం కాల్ చేశాడు కదా, అంటే నేనంటే కొంచెమైనా లవ్ ఉందేమో, అసలు నేనెందుకు అతని గురించి ఆలోచిస్తున్నా, ఇంతకీ నాకే ఇంకా క్లారిటీ లేదు అతన్ని ప్రేమిస్తున్నానో లేదో, అయినా ఇందాక కాజుతో నేను అన్నవి మొత్తం తూచన్నానుగా, ఇప్పుడు మళ్ళీ కాదని చెప్పాలి అనుకుంటూ తల ఎత్తి చూస్తుంది. కాజు కనిపించకపోయేసరికి పోన్లే, నా నిఖిల్కి నేను ఇష్టమే, నాకు మాత్రం వాడు ఇష్టం లేదు, అయినా నేనే కదా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నా, చేస్తే మాత్రం మా ఇంటికి రాడా అంటే నా మీద ప్రేమ లేదు వాడికి, వాడికి నా మీద ప్రేమ లేదు అని తెలిసినా నేను ఇప్పుడు వాడికి కాల్ చేయాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఏదైతేనే మిస్డ్ కాల్స్ ఉన్నాయిగా, నేను కాల్ చేసి ఏంటని అడిగి వదిలేద్దాం అని నవ్వుతూ నిఖిల్కి కాల్ చేస్తుంది నిక్కి. బాగా నిద్రలో ఉన్న నిఖిల్కి తన ఫోన్ రింగ్ అవుతుంటే ఎవరా అని స్క్రీన్ చూస్తాడు. నిక్కీ అని ఉంటుంది. వెంటనే కాల్ కట్ చేస్తాడు. అవ్వా అంటూ నోరు తెరుచుకొని ఫోన్ చూసి, నా కాల్ కట్ చేస్తాడా, అసలేమనుకుంటున్నాడు నా గురించి అనుకుంటూ వెంటనే కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు కాల్ చేసినా కట్ చేస్తాడు. చీ, కట్ చేస్తున్నాడు, అతనికి ఏం పట్టకపోతే నా గురించి, నేను అతని గురించి పట్టించుకోను అంటూ ఫోన్ పక్కన పడేసి వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తుంది. నిక్కీ అంత సడన్గా వచ్చేసరికి భయంగా ఆమె ముందుకు వచ్చి, ఏం తల్లి ఎలా వచ్చావని అడుగుతుంది. ఏమో అమ్మా, అక్కడ ఉంటే స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా, అందుకే ఇక్కడికి వచ్చాను అంది. నువ్వెందుకు వచ్చావు అని కంగారుగా నీ దగ్గరకు వస్తే నిద్రపోయావు. మీ అత్తగారికి కాల్ చేశాను, నువ్వు నిఖిల్ కాల్ చేసిన విషయం చెప్దామని చూస్తే లిఫ్ట్ చేయలేదని చెప్పాడంట. ఇంకా అందరూ నీ గురించి కంగారు పడితే తన వల్లే అలా అయిందనుకున్నారు. అంటే నిఖిల్ తప్పంతా తన మీద వేసుకున్నాడా అని ఆశ్చర్యంగా చూస్తుంది వాళ్ళ అమ్మ వైపు. కూతురి భావాలు అర్థమవ్వని తన తల్లి ఏమైందని అడుగుతుంది. ఏం లేదమ్మా, టిఫిన్ రెడీ చెయ్యి, నేను ఇప్పుడే జడ వేసుకుంటాను అని గదిలోకి వెళ్తుంది. నిఖిల్ తన గురించి మాటలు పడ్డాడు అని తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు తనతో మాట్లాడాలా అని కలవరపడుతుంది నిక్కి.
ఆమె ఎంత ఆరాటపడితే మాత్రం ప్రయోజనం ఏముంది? నిఖిల్ మాత్రం కాల్ లిఫ్ట్ చేయడం లేదు. వెంటనే దేవుడి గదిలోకి వెళ్తుంది. తన పెళ్ళైనప్పటి నుండి నిఖి ఎప్పుడూ దేవుడి దగ్గరకు వెళ్ళి ప్రార్థించలేదు. ఇప్పుడు నిఖిల్ కోసం వెళ్ళేసరికి ఆమెలో ఏం మార్పు వస్తుందో ఆమెకే అంత పట్టకుండా పోయింది. వెంటనే దేవుణ్ణి చూసి దండం పెడుతూ, ప్లీజ్ దేవుడా, నాకు నిఖిల్తో మాట్లాడాలనిపిస్తుంది, ఎలా అయినా నువ్వే కాల్ లిఫ్ట్ చేసేలా చూడు, అవసరమైతే అతన్ని నా ముందుకు తీసుకుని రా అని చిన్నపిల్లలు చాక్లెట్ అడిగినట్టు అడుగుతుంది దేవుణ్ణి నిక్కి. అక్క అక్క నేను రెడీ అంటూ వస్తుంది కాజు. నిక్కి దేవుణ్ణి గట్టిగా కాకపట్టడం చూసి ఏం కోరుకుంటున్నావు అంతలా అని అడుగుతుంది. ఏం లేదు, నేను నా బ్యాగ్ తీసుకొని వస్తాను అంటూ రూమ్కి వెళ్ళి ఆమె కాలేజ్ బ్యాగ్ తెచ్చుకుంటుంది నిక్కి. నిక్కీని ఏం అడిగినా తప్పించుకుంటుందని ఏమీ అడగకుండా సైలెంట్గా ఉంటుంది కాజల్. ఇద్దరు టిఫిన్ చేసి కాలేజ్కి బయలుదేరుతారు. నిక్కీ వాళ్ళ అమ్మ కారులో వెళ్ళమని చెప్పినా చాలా రోజులు అయింది బస్సులో వెళ్ళక. ఎందుకో బస్సులో వెళ్ళాలి అనిపించి బస్కి వెళ్దామని చెప్తుంది నిక్కీ. బస్ స్టాండ్కి వెళ్తే మళ్ళీ నితీష్ గురించిన ఆలోచనలు ఆమెని చుట్టుముడితే వాళ్ళ అక్క బావల మధ్య ప్రాబ్లం వస్తుందనుకొని వద్దక్క కారులో వెళ్దామని హడావిడి చేస్తుంది కాజల్. కాజు గోల తట్టుకోలేక సరే అంటుంది నిక్కీ. ఇద్దరూ కారులో కాలేజ్కి బయలుదేరుతారు. కార్ దిగగానే తన ఎదురుగా కనిపిస్తున్న వ్యక్తిని చూసి షాక్ అవుతుంది నిక్కీ. ఎస్, దేవుడు ఉన్నాడు, నా కోరిక తీర్చాడు అంటూ తన ఎదురుగా కార్ డోర్కి ఆనుకొని ఫోన్ మాట్లాడుతున్న నిఖిల్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి నిఖిల్ అంటూ అరుస్తుంది. నిక్కీ అరుపుకి మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ జేబులో పెట్టుకుంటాడు. నిఖిల్ నువ్వేనా అంటూ గట్టిగా హక్ చేసుకుంటుంది. ఒక్కరోజు తనని చూడకపోతే యుగాలు గడిచినట్టుగా అనిపిస్తుంటే తన వీపుని కింద నుండి పైకి తడుముతూ ఉంటుంది నిక్కీ. కొంచెం సేపటికి నిఖిల్ని వదిలి తన మొహం మొత్తం ముద్దులు పెడుతుంది నిక్కీ. నిక్కీ చేష్టలకి నిఖిల్కి కోపం వచ్చి పిడికిలి బిగుసుకుంటుంది. నివ్య కంగారుగా నితీష్ దగ్గరకు వెళ్ళిపోతుంటే వాళ్లే ఆమె ఎదురుగా వచ్చి అప్పుడే లేచారా అని అడుగుతాడు. నివ్య ఆలోచనలు మొత్తం తన బట్టలు ఎవరు ఉతికారు అనే దాని మీదే ఉంది. వెంటనే వాటి వైపు చూపిస్తున్నా ఎవరు ఉతికారు అని అడుగుతుంది. నేనే ఉతికాను అంటే ఏమనుకుంటుందో అని పని ఆవిడ ఉతికిందని చెప్పబోతుంటే నితీష్ ఉతికాడని సురేష్ టక్కుని చెప్పేస్తాడు. అంతే, ఆ మాటకి కోపంగా చూస్తాడు సురేష్ వైపు. వామ్మో, ఈ విషయం ఈమెకు చెప్పకూడదా, నాకేం తెలుసు అని మెల్లగా అక్కడి నుండి జారుకోవాలని ఇప్పుడే వస్తాను సిస్టర్ అంటూ బాల్కనీకి వెళ్ళిపోతాడు సురేష్. నివ్య నితీష్ వైపే చూస్తుంది. ఏంటండి ఏమైంది అలా అడుగుతున్నారు వాటి గురించి అని ప్రశ్నిస్తాడు నితీష్. అది కాదండి, నేను ఇప్పటికే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నా, మళ్ళీ నా బట్టలు కూడా అంటూ బాధపడుతుంది నివ్య. ఇందులో మీరు ఫీల్ అవ్వాల్సిన పని లేదు, మీ ఆరోగ్యం బాగుంటే నేను ఇవన్నీ చేయను కదా, ఇంకా మీరు ఇవన్నీ ఆలోచించడం ఆపేసి వెళ్ళి బ్రష్ చేసుకుంటే టిఫిన్ రెడీ చేసి తెస్తాను అంటాడు. అది కాదు నితీష్ గారు అని నివ్య అంటుంటే, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, మీరు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళండి. మీకు ఎప్పుడైతే హెల్త్ బాగాలేదో అప్పుడే 1 వీక్ లీవ్స్ అడిగాను. అలా కుదరదు, కానీ ఒక రోజు లీవ్ తీసుకొని మిగిలిన రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ ఓకే అన్నారు. సో మీరు ఇక నుండి ఇవన్నీ ఆలోచించకుండా మీ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. చూడండి ఎంత నీరసంగా ఉన్నారో అంటాడు నితీష్. సరే నితీష్ గారు, నేను కూడా మీకు కొంచెం హెల్ప్ చేస్తాను అంటూ బ్రష్ చేయడానికి వెళ్తుంది. నితీష్ కూడా బ్రష్ చేసి సురేష్ని పిలిచి ఇల్లు ఊడమని చెప్తాడు. నివ్య కూడా బ్రష్ చేసుకుని కిచెన్లోకి వస్తుంది. నితీష్ ఇడ్లీ పిండిని ఫ్రిడ్జ్లో నుండి తీసి బయటపెడతాడు. నేను వేయనా ఇడ్లీ అని అడుగుతుంది నివ్య. అదేంటి నివ్య గారు అంత కూల్గా ఉంటే అప్పుడే వేస్తారా అని అడుగుతాడు. నవ్యకి వంట రాదు, ఏదో ఒకటి చేద్దామని ఏదో ఒక్కడే చేస్తున్నాడని హెల్ప్ చేయడానికి వస్తుంది. అంత కూల్గా ఉన్నప్పుడు వేయరు అని తెలియక అలా అంటుంది నివ్య. మరి ఇంకేం చేయాలి అని అడుగుతుంది. చట్నీ చేద్దామండి. సరే ఏమేం కావాలి దానికి అని అడిగింది. నితీష్ పచ్చిమిర్చి తీసి ఆమె చేతిలో పెట్టి ఇవిగోండి మిర్చి గింజలు ఇస్తాను, లైట్గా వేయించండి అంటాడు. అలా అని మరీ పచ్చిగా ఉండనివ్వకండి, మరీ మాడనివ్వకుండా లైట్గా తీసేయండి అంటాడు. అవన్నీ వింటున్న నవ్య నీరసపడిపోతూ అమ్మో ఇన్ని చేయాలా అని నిస్సహాయంగా చూస్తుంది. నవ్య చూపులు అర్థమవ్వక ఏంటి అని అడుగుతాడు నితీష్. నివ్య ఏం లేదు అన్నట్టు తల ఊపుతుంది. గిన్నె కావాలేమో అని మూకుడి ఇస్తాడు శనగ్గింజలు వేయించమని. పొయ్యి మీద పెట్టి ఏం చేయాలి అని అడుగుతుంది. అలా ఎందుకు అడుగుతుందో తెలియక మొత్తం చెప్తాడు నితీష్. గింజలు రోస్ట్ అయ్యాక ఆయిల్లో మిర్చి వేయించండి అంటూ ఇడ్లీ పాత్ర కడుగుతూ ఉంటాడు. నివ్య శనగ్గింజల్ని వేయించి ఆయిల్ ఎంత వేయాలో తెలియక ఆలోచిస్తుంది. నితీష్ని అడుగుదాం అనుకుంటుంది. ప్రతి చిన్నదానికి అడిగితే ఏమనుకుంటాడో అని ఒక 10 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తుంది. మళ్ళీ ఆలోచిస్తుంది, ఈ ఆయిల్ని చూసి సరిపోతుందా లేదా అని. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేయొచ్చులే అనుకుంటూ పచ్చిమిరపకాయలు ఒకటి వేస్తుంది. ఘాటు పెట్టకుండా వేయడం వల్ల ఒక్కసారే పేలి నూనె బయటకు చిందుతుంది. అమ్మా అని అరుస్తుంది ఆ నూనె చిందులు నవ్య మీద పడేసరికి. నవ్య అరుపుకి భయం వేసి సురేష్ పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వస్తాడు. అప్పటికే నితీష్ పొయ్యి కట్టేసి ఏమైంది అని అడుగుతాడు. జరిగింది మొత్తం చెప్తుంటే ఇద్దరూ వింటారు. నవ్య మాటల్లో సురేష్కి అర్థమవుతుంది ఆమెకి వంట రాదు అని. నివ్యను చూస్తూ నీకు వంట రానప్పుడు ఎందుకు వచ్చావని అడుగుతాడు సురేష్. ఏంటి మీకు వంట రాదా అని అడుగుతాడు నితీష్ ఆశ్చర్యంగా. నివ్య తలదించుకొని రాదు అని చెప్తుంది. అయితే వంటని పెంట చేయడానికి వచ్చావా అమ్మా అంటూ సురేష్ నవ్వుతాడు నివ్యను చూసి. నితీష్ నివ్య వైపు చూస్తూ ఏంటండి మీరు, మీకు వంట రాకపోతే ఎందుకు వచ్చారు, చూసారా ఎంత ప్రమాదం తప్పిందో అని కంగారు పడతాడు. అది కాదండి, మీరు ఒక్కరే పని చేస్తున్నారని హెల్ప్ కోసం వచ్చాను అంటుంది నివ్య. సిస్టర్, నితీష్ ఒక్కడే పని చేయడం లేదు, నేను కూడా చేస్తున్నా, నాకు హెల్ప్ చేయొచ్చు. మీరు ఇల్లు ఊడ్చి అంటాడు. నితీష్ సీరియస్ లుక్ ఒకటి విసురుతాడు. వెంటనే సురేష్ నాకేం వద్దులే సిస్టర్ అంటూ వెళ్ళిపోయి తన పని చేస్తాడు. నివ్యాని రెస్ట్ తీసుకోమని చెప్పి ఇడ్లీ చట్నీ వేసి టిఫిన్ తినటానికి ఇద్దరిని పిలుస్తాడు. నిఖిల్ మొహం మొత్తం ముద్దులతో నింపేస్తుంది నిక్కీ. నిక్కీ చేస్తున్న పనికి కోపం వస్తుంటే కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తాడు. ఎంత కంట్రోల్ చేసుకున్నా తన వల్ల అవ్వకపోవడంతో నిక్కీని కొట్టడానికి చెయ్యి ఎత్తుతాడు. ఎప్పుడైతే నిఖిల్ చెయ్యి నిక్కీ చెంపని తాకడానికి వస్తుందో నిక్కీ భయంగా తన ఫేస్కి చేతులు అడ్డు పెట్టుకుంటుంది. నిక్కీ భయపడడం చూసి ఆ చెయ్యిని గాల్లోనే ఆపేసి నిక్కీ షోల్డర్ పట్టుకొని కార్ బ్యాక్ సీట్లో పడేస్తాడు. అక్కడేం జరుగుతుందో అర్థమవ్వని కాజు వాళ్ళిద్దరినీ భయంగా చూస్తుంది. కాజుని చూసిన నిఖిల్ కోపంగా కాలేజ్కి పో అని అరుస్తాడు. కాజు భయంగా నిక్కీ వైపు చూస్తుంది. ఇంచ్ కూడా కదలదు. నిక్కీనే చూస్తున్న కాజల్ని చూసి హే పో నువ్వు, మీ అక్కని నేను పంపిస్తానులే అంటాడు. నిక్కీని కొడతాడేమో అని భయం వేసి మా అక్కని ఏమనకండి అని చెప్పి బావగారు అని చెప్పి నిఖిల్ సమాధానం ఇచ్చేలోపు లోపలికి తుర్రుమంటుంది. నిక్కీ కారులో కూర్చొని భయంగా నిఖిల్ని చూస్తుంది. ఇప్పుడు ఏమంటాడో అని బ్యాక్ డోర్ తీసి నిక్కీకి ఎదురుగా కూర్చొని నీకు అసలు మైండ్ ఉందా అని కోపంగా అరుస్తాడు. ఆ అరుపుకి భయంగా కళ్ళు మూసుకుంటుంది నిఖిల్ని చూసే ధైర్యం లేక. నిన్నే నా వైపు చూడు అంటూ నిక్కీ భుజం పట్టుకొని కదుపుతాడు. నిఖిల్ హార్డ్ బిహేవియర్కి నిక్కీ ఏడుపు ఇంకా ఎక్కువ అవుతుంది. కళ్ళు తెరిచి నన్ను చూడు అంటున్న నిఖిల్ మాట వినకుండా ఏడుస్తున్న నిక్కీని చూస్తే కోపం తారాస్థాయికి చేరి నిక్కీ నీ వలన కోపం పెరిగిపోతుంది, నా సహనాన్ని పరీక్షిస్తున్నావు, లుక్ ఎట్ my eyes అని అరుస్తాడు. నిఖిల్ గొంతులో కోపం అర్థమవుతుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. నిప్పులు కక్కే కళ్ళతో చూస్తుంటే మళ్ళీ కళ్ళు మూసేస్తుంది. నిక్కీ చైల్డిష్గా చేసావనుకో ఏం చేస్తానో నాకు తెలియదు, నా కళ్ళలోకి చూస్తే సమాధానం చెప్పు, ఏడ్చావనుకో చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. నిక్కీ భయంగా ఒక్కో మాట కోడి తీసుకుంటూ ప్లీజ్ అంత కోపంగా చూడకు, నేను నువ్వేం చెప్తే అదే చేస్తాను అని భయంగా చెప్తుంది. నైట్ ఎక్కడికి వెళ్ళావంటాడు కోపంగా. ఇతనికి తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నాడు అని భయంగా చూస్తూ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంటుంది. నిఖిల్ కోపంగా చూస్తూ డైలీ నువ్వు ఎక్కడికి వస్తున్నావు అని అడుగుతాడు. మీ ఇంటికి అనబోతూ మధ్యలోనే ఆపేసి మన ఇంటికి అంటుంది. నిక్కీ అన్నది ఆల్రెడీ విన్న నిఖిల్ నువ్వు కరెక్ట్గా చెప్పావు, మన ఇల్లు కాదది, నా ఇల్లు మాత్రమే. ఎప్పుడైతే నువ్వు ఎవరికి చెప్పకుండా మీ ఇంటికి వెళ్ళావో ఇంకా నీకు నాకు సంబంధం లేదు, ఇప్పటి నుండి మా ఇంటికి రాకు అంటుంటే నిఖిల్ గొంతులో మాట కష్టంగా వస్తుంది. ఆ మాట ఎప్పుడైతే నిఖిల్ అంటాడో నిక్కీకి ఎక్కడా లేని కోపం ధైర్యం అంతా ఒక్కసారి వచ్చి చేరిపోతాయి. నిఖిల్ కాలర్ పట్టుకొని తన వైపుకు లాక్కొని ఏమన్నావు, అది నీ ఇల్లా? సరే ఇప్పుడు చెప్తున్నా విను, నీ ఇంటికి అడుగు కూడా పెట్టను ఈ రోజు నుండి. నువ్వే కదా నన్ను తిట్టావు, కొట్టావు, మీ ఇంటికి పంపిస్తాను బెదిరించావు, మళ్ళీ నువ్వే ఎందుకు చెప్పలేదు అంటున్నావు?
ఇంట్లో ఉంటే కనీసం మాట్లాడవు. పోనీ నేనేమన్నా అడిగితే సమాధానం చెప్తావా? అదీ లేదు. తిట్టడం కొట్టడం మాత్రం నీకు బాగా వచ్చు. నేనేం చేశానని నీకు అంత కోపం నా మీద? నిన్న కోపంలో అన్నావేమో అనుకొని ఒకరోజు మా ఇంటికి వెళ్ళి రేపు వద్దామనుకున్నా. ఈరోజు నీ మాటలతో కన్ఫర్మ్ చేశావు నీకు నేను వద్దు అని. నువ్వు అన్నవన్నీ కోపంతో కాదు, నిజంగానే అని. నేనే పిచ్చిదాన్ని, నువ్వు నా కోసం ఏమన్నా ఫీల్ అయ్యావేమో, అత్తయ్య వాళ్ళు నా వలన నిన్ను అన్నారు అని బాధపడ్డాను. వాటన్నిటికీ నువ్వు అర్హుడివి కాదు. ఇప్పుడు చెప్తున్నా విను, ఇక నుండి నీ ఇంటికి రాను అని గుక్కపెట్టి ఏడుస్తుంది నిక్కి. కొడుతున్నావు, తిడుతున్నావు, మాట్లాడడం లేదు అని నిక్కీ అన్న మాటలే వినిపిస్తుంటే గుండెల్లో మెనపెట్టినట్టుగా అనిపిస్తుంది నిఖిల్కి. నిక్కీ ఏడుపు ఇంకా బాధగా అనిపించి నిక్కీ ఏడవడం చూడలేక ఆమె మొహంని చేతుల్లోకి తీసుకొని తన లిప్స్ అందుకుంటాడు నిఖిల్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. చాలా లేట్గా ఇచ్చాను కదా, వీరిద్దరూ చాలా అడ్వాన్స్ అయిపోతున్నారండి, ముద్దులు కూడా పెట్టేసుకుంటున్నారు. మన పాపలు మాత్రం పాపం ముందుకు కూడా కదలడం లేదు అక్కడ వాళ్ళైతే. సరే చూద్దాం ఏమవుతుందో. నిఖిల్ని ఏమనాలబ్బా, అతనే తిడతాడు, అతనే ముద్దు పెడతాడు. నివ్యా పాప వంట అనే వాటిలో దూరి కిచెన్ని మంట పెట్టకమ్మా. పాపం మన ఆడియన్స్ కూడా ఇలాంటి కష్టమైన వంటను చూడలేరు. For more updates do follow me. Story continues. ఈ అప్డేట్ వచ్చే లోపల నేను లైవ్లో ఉంటానో లేదో తెలియదు. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వగానే లైవ్కి వద్దాం అనుకుంటున్నానండి. అప్పుడప్పుడు యూట్యూబ్ లైవ్ చేయాలి అనుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ వస్తే లైవ్కి వచ్చేయండి. మీకు లైవ్ ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. స్టోరీస్ గురించి మీరు ఏదైనా ఆప్షన్ అది ఏమన్నా అడిగినా వాటి గురించి సమాధానం చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కావాలి అనేది మీరు కామెంట్ చేశారనుకోండి, నేను ఆ టైప్ ఆఫ్ స్టోరీస్ రాసి ఇవ్వడానికి మీకు ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు నేను లైవ్కి వస్తాను, బట్ నాకు తెలీదు ఎంతమంది లైవ్కి వస్తారు ఏంటి అనేది. నాకు మొన్న లైవ్లోకి వచ్చాను, ఒక అమ్మాయి వచ్చింది, బాగా నచ్చింది నాకు అలా మాట్లాడడం కూడా.